saggubiyam semiya payasam చాలా బాగుంటుంది కదా. చల్లారిన తర్వాత కూడా అసలు చిక్కబడుకోకుండా అదే కమ్మని రుచితో వేడి వేడిగా మనం ఎలా తింటామో చల్లారిన తర్వాత కూడా అదే రుచితో కావాలా? అయితే ఈ వీడియో మీకోసమే. హలో అందరికీ, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి saggubiyyam semiya payasam. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక 3 టీ స్పూన్ల వరకు నెయ్యి వేడి చేసుకొని అందులోకి కొన్ని జీడిపప్పు ముక్కలు, కొన్ని బాదం పప్పు ముక్కలు, అలానే కొన్ని కిస్మిస్లు వేసుకుని దోరగా వేయించేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి కొంచెం నెయ్యి మిగిలిపోతుంది కదా, ఆ ప్యాన్లోకి ఒక చిన్నపాటి కప్పు నిండుగా సేమియాని తీసుకుని దోరగా వేయించేసుకోవాలి. ఈ విధంగా మంచి రంగు వచ్చిన తర్వాత ఆ సేమియాలోకి ఒక గ్లాస్ నిండుగా వాటర్ పోసుకొని ఈ సేమియా కాస్త మెత్తబడే వరకు cook చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం పాయసానికి అయితే మీరు ఫస్ట్లోనే పాలు పోయకుండా ఫస్ట్ ఒక గ్లాసు నిండుగా వాటర్ పోసుకొని cook చేసుకుంటే ఈ సగ్గుబియ్యం పాయసము చల్లారిన తర్వాత కూడా చిక్కబడుకోకుండా ఫ్రెష్గా అలానే ఉంటుంది. మీరైతే సేమియా పూర్తిగా ఉడికిన తర్వాత మాత్రమే ఇందులోకి 3 కప్పుల వరకు పాలు తీసుకోవాలి. కప్పు కానీ గ్లాసు కానీ ఏదైనా సరే మీరు కాచుకున్న పాలు తీసుకున్న బాగానే ఉంటుంది. అలానే పచ్చి పాలు అందులోకి యాడ్ చేసినా కూడా బాగానే ఉంటుంది. పాలు పోసిన తర్వాత కొంచెం సేమియా పాలు ఉడికేలోపు ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్నది సగ్గుబియ్యం కదా. ఈ సగ్గుబియ్యము ఒక 1 కప్ వరకు తీసుకుని ఒక 1 అవర్ పాటు నానబెట్టేసుకోవాలి. వాటర్లో వేసేసి 1 అవర్ నానిన తర్వాత ఇలా చేత్తో పట్టుకుంటే మెత్తగా ఉంటుంది. ఆ టైం వరకు మంచిగా నానబెట్టేసుకున్న తర్వాత ఈ సగ్గుబియ్యాన్ని వాష్ చేసుకుని ఈ పాలలోకి యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యము ఎప్పుడు కూడా వాటర్లో cook అయింది ఒకలాంటి టేస్ట్ వస్తుంది, మంచి పాలతో cook అయింది ఒకలాంటి టేస్ట్ వస్తుంది. సో అందుకని సగ్గుబియ్యాన్ని ఎప్పుడు కూడా పాలేసిన తర్వాత యాడ్ చేస్తే ఆ పాలతో ఉడికి మంచి టేస్ట్ వస్తుంది. ఈ టైంలో సగ్గుబియ్యము సేమియా మొత్తం పూర్తిగా ఉడికిన తర్వాత మాత్రం ఇందులోకి షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ అయితే మీ ఆప్షనల్ అండి, నేను పలానా క్వాంటిటీ అని చెప్పేసి ఏం చెప్పట్లేదు. మీరు తినే స్వీట్ని బట్టి ఇందులోకి షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ యాడ్ చేసిన తర్వాత ఈ semiya payasam ఇంకా కొంచెం పలచబడుతుంది. అది కొంచెం పలచబడిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పొడి యాడ్ చేసుకుంటే స్మెల్ ఇంకా అద్భుతంగా ఉంటుంది. షుగర్ కానీ బెల్లం కానీ ఎప్పుడు కూడా ఫస్ట్లో వేయొద్దండి. సగ్గుబియ్యం సేమియా పూర్తిగా ఉడికిన తర్వాత యాడ్ చేస్తేనే cook అవుతుంది. అలా కాకుండా మీరు ఫస్ట్లోనే యాడ్ చేసారనుకోండి సరిగ్గా ఏం cook అవ్వదు. అందుకని ఎప్పుడైనా సరే లాస్ట్లో యాడ్ చేసేలాగానే చూసుకోండి మీరైతే. ఈ సగ్గుబియ్యం పాయసం రెడీ అయిందా లేదా అని తెలియాలంటే మీరు యాడ్ చేసిన సగ్గుబియ్యం ఫస్ట్ అయితే తెల్ల తెల్లగా ఉన్నాయి కదా, అవి మొత్తము పూర్తిగా మారిపోతాయి. ఎలా అంటే చూడ్డానికి గ్లాసీ గ్లాసీగా జల్లి జల్లిగా అయిపోతాయి కదా, ఆ విధంగా వస్తేనే పూర్తిగా మీకు పాయసం రెడీ అయిపోయినట్లు.
మీ గనక ఈ పాయసం కొంచెం చిక్కగా కావాలంటే ఇదే స్టేజ్లో వదిలేసేయాలి. ఇంకా మీకు కొంచెం పల్చగా కావాలంటే ఇదే స్టేజ్లో ఒక గ్లాస్ వరకు పాలు యాడ్ చేసుకుంటే కూడా కొంచెం లూజ్ అవుతుంది. ఇంకా మీరు తినే టేస్ట్ బట్టి దీన్ని ఎలా అయినా రెడీ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఎక్స్ట్రా మంచి స్మెల్ కావాలంటే ఇందులోకి ఒక 2-3 టీ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకుంటే ఇంకా ఇంకా చాలా కమ్మగా ఉంటుంది. ఈ saggubiyyam semiya payasam అయితే కేవలం 10 నిమిషాలు మీకు రెడీ అయిపోతుంది. సగ్గుబియ్యం నానబెట్టే పని లేకపోతే ఇంకా ఈజీగా అయిపోతుంది. కానీ సగ్గుబియ్యం కూడా మనం దీనిలోకి యాడ్ చేసుకుంటాం కాబట్టి సగ్గుబియ్యం కోసం కొంచెం ఎక్స్ట్రా టైం పెట్టుకోవాలంతే. 10 నిమిషాల మీద కాదనుకోండి, ఎమ్మె ఎమ్మె రెసిపీ రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.